నిజంగా లోకంలో ఇప్పుడు మాట్లాడతారు, అమ్మో క్రీస్తును కన్నంటే అమ్మో ఎన్ని ఆశీర్వాదాలు వచ్చాయో మరియమ్మ తల్లికి, క్రీస్తుని నమ్ముకున్నందుకే ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయని ప్రపంచంలో చెబుతుంటే, ఇక యేసుక్రీస్తు ఆవిడ గర్భంలోకి వెళ్ళిపోయాడంటే అసలు మరియ జీవితంలో ఎన్ని ఆశీర్వాదాలు రావాలి అసలు. నువ్వు గర్భము ధరించి కుమారుని కంటావు, ఇది నాకు ఎలా జరుగుద్దయ్యా, పాపం అతలాకుతలం అయిపోతుంది, ఇద్దరు ఏకం కాని ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా జరుగుతుంది? పరిశుద్ధాత్మ దేవుని వలన ఇది జరుగుతుందమ్మా. నిజంగా సమాజంలో ఎవరికైనా ఇది జరిగితే ఎవరైనా దాన్ని ఆశీర్వాదంగా తీసుకుంటారా? ఎవరైనా నమ్ముతారా? పోనీ అంటే భవిష్యత్తులో పరిస్థితి ఏంటనే సంగతి ఆలోచిస్తే ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్లు, ఎన్ని అవమానాలు వస్తాయనే సంగతి వాటన్నిటిని కూడా దిగమింగుకుని యాక్సెప్ట్ చేసిందండి మహాతల్లి. నిజంగా ఎంత ఓర్పుమంతురాలు, ఎంత సహనశీలి, ఎంత భక్తురాలు. నిజంగా ఈరోజు ప్రపంచంలో క్రైస్తవ చరిత్రలో మరి ఎలాంటి స్త్రీలు ఎంతమంది ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. క్రీస్తును మోయటానికి సిద్ధపడిందంటే జీవితాంతము కష్టాలకు, కన్నీళ్లకు, అవమానాలకు, నిందలకు, బాధలకు, శ్రమలకు అన్నిటి కమిట్మెంట్ అయిపోయిందండి. కమిట్మెంట్ చేసుకుందండి. ఈరోజు క్రీస్తుని నమ్ముకున్నందుకు నాకు ఎటువంటి కష్టం వచ్చినా పర్లా, నా ప్రాణం అయిపోయినా పర్లేదు, నేను క్రీస్తుని మాత్రం వదిలిపెట్టనన్న క్రైస్తవ్యం మనకు కనబడుతుందా అండి?